తెలుసు, యెరికో గోడలు చాలా బలమైనవి. ఆ బలమైన యెరికో గోడలు, కూల్చబడాలంటే ఏం చేయాలి? దేవుడు చెప్పారు, ఇదిగో ఆ యెరికో గోడల చుట్టూరు 7 మార్లు తిరగండి, 7 రోజులు తిరగండి దాని చుట్టూరు. 7వ రోజు ఎన్నిసార్లు తిరగాలి? 7 సార్లు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని 7 సార్లు తిరగగానే బలమైన ఆ యెరికో గోడలను యేసు నామములో దేవుడు కూల్చివేశాడు. నేను నమ్ముతున్నాను, ఈ రాత్రి నిశ్చయముగా 7 రోజులు ఉపవాస ప్రార్థన కూడికల ద్వారా మీ సమస్యలన్నింటినీ దేవుడు కూల్చివేస్తున్నాడు. మీ యొక్క ప్రతి విధమైనటువంటి సమస్యలు దేవుడు కూల్చివేస్తున్నాడు. ప్రతి విధమైనటువంటి ఆటంకాలు దేవుడు కూల్చివేస్తున్నాడు. అపవాది శక్తులు దేవుడు కూల్చివేస్తున్నాడు. నీ కుటుంబంలో నీకు ఏది ఆటంకముగా ఉన్నదో, అభ్యంతరముగా ఉన్నదో దానిని దేవుడు కూల్చివేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసముతో, విశ్వాసముతో, విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. 7వ మార్లు ప్రార్థించారు, దాని చుట్టూరు తిరిగారు. 7వ మారు బలమైన యెరికో గోడలు కూల్చబడిపోయాయంట. 7 సార్లు నయమాను ఏమండి యొర్దాను నదిలో మునిగి లేవగానే తన దేహం అప్పుడు వరకు ఎలా ఉంది? కుష్ఠరోగముతో ఉంచబడింది. కానీ పసిపిల్లల దేహం వల్లే మార్చబడింది. 7 రోజులు ఉపవాస ప్రార్థన కూడికలలో మన ఆధ్యాత్మిక జీవితం ఒక పరిమళ సువాసన వలె మార్చబడాలి. ఒక దేవునికి ఇంపైన సువాసన వలె మార్చబడాలి. దేవునికి ఇష్టమైన భక్తి జీవితం మనలోనికి రావాలి. దేవుని మెప్పించే భక్తి, దేవుని బిడ్డలారా ఆయన నామమును స్తుతించే భక్తి. ఏడో తాను పైకి లేవగానే తన దేహం ఎలా అయిపోయిందంట? పసిపిల్లల దేహం. దేవుడు అన్నాడు, చిన్న పిల్లల వంటిదే పరలోక రాజ్యం. అవును, చిన్న పిల్లల స్వభావముతో మనము దేవుని సన్నిధిలో నువ్వు స్తుతించిన, పాడిన, ఆరాధించిన దేవుని బిడ్డ, నీ జీవితములో దేవుడు అద్భుతము చేయబోతున్నాడు దేవుడు.
కానీ ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. దేవుని సన్నిధిలో గడపలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం. చూడండి, ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగాన్ని చేస్తూ మరి జాబ్కి ఆ శాలరీ రావాలని చెప్పేసి చాలా ఆశపడతాడు. ఎందుకంటే తను కష్టపడ్డాడు, ఎందుకంటే తను ఎంతగానో శ్రమించి కష్టపడి ఉద్యోగాన్ని పొందుకున్నాడు గనక ఆ నెల అయిపోయిన తర్వాత నాకు శాలరీ రావాలని వెయిట్ చేస్తారు. అంటే మనలో కూడా స్వార్థంగా ఆలోచించకుండా దేవుడు మేలు చేయాలి, ఆసక్తితో మనం అందరం కూడా పాల్గొనాలి కదా. మేలు చేయాలన్నా, ఆయన ఇచ్చేటువంటి బహుమతులు, ఆయన ఇచ్చేటువంటి దీవెనలు పొందుకోవాలన్నా మొట్టమొదటిగా మనం ఏం చేయాలండి? దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. మా సేవకులు చేస్తారండి, మా సేవకురాండ్రు చేస్తారు, ఎంతో ప్రార్థన పరులు, వారు ఏమి తినకుండా ఉపవాసం ఉంటారని చెప్పి గర్వకారణంగా మీరు అనుకుంటున్నారు. సేవకులు సేవకురాండ్రని బట్టి తప్పకుండా మేము ఉపవాసం ఉంటున్నాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం, మంచిదే. కానీ దానికంటే ముందుగా మీరు దేవునికి ఇవ్వవలసిన సమయం దేవునికి ఇవ్వాలి కదా. ఎవరు తింటే వారి కడుపు నిండుతుంది అన్నట్లుగా మీకున్న ఆసక్తిని బట్టే, మీరు చేసుకున్నటువంటి ప్రార్థనను బట్టే దేవుడు కార్యం చేస్తాడు అని ఇంత గొప్ప విలువైన సమయాన్ని ఎందుకు దుర్వినియోగం చేసుకుంటున్నారు? సమయమును పోనీయక జ్ఞానుల వల్లే మనం నడుచుకోవాలంట. ఈ అంచె దినాలలో మన ఆత్మీయ మేల్కొల్పులో మనము ముందుండాలండి, వెనుకడుగు వేసే వారిగా కాదు. ఎన్నో పనులు ఉండవచ్చు, ఎంతగానో మీకున్నటువంటి కుటుంబ సభ్యులను బట్టి, మీకున్నటువంటి వ్యక్తిగత పనులను బట్టి ఎన్నో పనులు మీకున్నాయి. కానీ మనము దేవునికి ఇచ్చే ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. ఒక ప్రధానమంత్రి ఎమ్మెల్యేనో వచ్చి మన గ్రామానికి వచ్చి ఇలా బహుమతులు బహుకరిస్తున్నారంట. మంచి పద్ధతి కలిగి మంచిగా విలువగా ఉన్నటువంటి కుటుంబానికంటే మనం ఏం చేస్తామండి? పనులన్నీ ప్రక్కన పడేసి తర్వాత అయినా సర్దుకోవచ్చు, ఉదయమే వెళ్ళిపోయి కూర్చుంటాం. 7 గంటలకే వెళ్ళిపోయి 9 గంటలకు వస్తారంటే 7 గంటలకే వెళ్ళిపోయి కూర్చొని ఆ బహుమతుల కొరకు ఎదురు చూస్తాం. కావాలి, మేము పొందుకోవాలని ఆసక్తి ఉండడం మంచిదే. ఈ రాజుల కొరకే ఆ ఎమ్మెల్యే గారు ఇచ్చేటువంటి బహుమతులకే మీరు ఎంతగానో ప్రాధాన్యత ఇస్తుంటే, దేవాతి దేవుడు మనకున్న ప్రతి సమస్య నుండి విడుదల చేసే దేవుడు మన పక్షాన ఉండగా ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నాం? ఎందుకు ఆయన పాదాలు పట్టుకోలేకపోతున్నాం? గమనించాలి. ఇదేదో పని లేక కాదు, కానీ ఈ 7 దినములు ఉపవాస ప్రార్థన ద్వారా మన ఆత్మస్థితి మెరుగుపరచబడుతుందని, ఆయనతో సహవాసము చేస్తామని, ఆయన మేలులు పొందుకోవాలని ఆశతో పెట్టి ఉన్నాం గనుక దేవుని దీవెనలు పొందుకోండి. ఎందుకంటే ఉదయం 9 నుంచి మరి సాయంత్రం 4 గంటల వరకు ఎప్పుడైనా మీరు వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు గనక మీకున్నటువంటి వ్యక్తిగత పరిస్థితులు, ప్రతి సమస్య, ప్రతి శోధన ఆయన యొక్క సన్నిధిలో కుమ్మరించగలిగినట్లయితే తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. ఆమెకున్న ఆసక్తిని బట్టి ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలనుకొని ఆ కిక్కిరిసినటువంటి జనాలలోనికి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టిందంట. వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారు గమనించి, ఎవరో నన్ను తాకారు, ఎవరో నన్ను ముట్టారు, ఎవరో ఎంతో విశ్వాసం కలిగి నన్ను తాకారు, నా ప్రభావము బయలు వెడలిందని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారే సాక్ష్యం ఇస్తుంటే ఆ రక్తస్రావము కలిగిన స్త్రీ అంట భయముతో వణుకుతో ఆయన ఎదుటకు వచ్చి, అయ్యా నేనేనయ్యా నిన్ను ముట్టింది, అయ్యా నేనేనయ్యా నీ యొద్దకు వచ్చి నేను ఈ రీతిగా చేశానయ్యా, నన్ను స్వస్థపరిచిన దేవా నీకు స్తోత్రం అంటూ ఆ స్త్రీ ఎంతగానో దేవుని స్తుతించిందంటండి. 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ స్త్రీకి ఒక్క నిమిషంలోనే యేసయ్య వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే స్వస్థత కలిగినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదంటే, దేవుని టైం టేబుల్ ప్రకారము, దేవుని యొక్క షెడ్యూల్ ప్రకారము ఆయన చేసినటువంటి పని ఏమిటంటే, యాయీరు కుమార్తెకు స్వస్థతను కలుగ చేయాలని దేవుడు వెళ్తున్నాడు. కానీ ఈ లోపే ఈ కుమార్తెకున్న విశ్వాసాన్ని బట్టి తన జీవితంలో దేవుడు కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో నీ ఎదుట ఎంతో భక్తి పరులు నీ ఎదుట ఉండవచ్చు, నీకంటే పాడేవారు, నీకంటే ప్రార్థించేవారు, నీకంటే ఎంతగానో దేవుని సన్నిధిలో ఎదిగేవారు ఉండి ఉండవచ్చు. కానీ నీవనుకోవాలి, అయ్యా నీ వస్త్రపు చెంగు ముట్టితే చాలయ్యా అనే విశ్వాసము, అనే ఆసక్తి కొంత మాత్రము నీవు చూపించగలిగినట్లయితే నీ విశ్వాసాన్ని బట్టి, నీ ఆసక్తిని బట్టి ఆయన షెడ్యూల్లో లేకపోయినా ఆయనే వచ్చి నీ జీవితంలో కార్యము చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
యేసు క్రీస్తు వారు తగ్గించుకున్న రీతిగా మనకు మనము అన్ని విషయాల్లో తగ్గించుకోవాలి. ఏం చేయాలంటే మనకు మనము అన్ని విషయాల్లో మనం తగ్గించుకునే వారముగా ఉండాలని చెప్పి లేఖనం చెప్పుచున్నది. తగ్గించుకోవడం అంటే ఎవరైనా ఒక మాట మాట్లాడినప్పుడు మనం ఏం చేస్తామండి? మరి మౌనముగా ఉంటాం. యేసుక్రీస్తుని వారిని జ్ఞాపకం చేసుకో, మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా, నీవే ఎన్నో నిందలు అనుభవించావు కదా, నేను ఏ పాటిదాన్నయ్యా, ఈ మాటలు నన్ను అంటున్నారు కానీ నేను నీ వలె తగ్గించుకునే స్వభావము నాకు కలుగజేయ్యా. దేవుని స్తోత్రం. మనం ఉపవాసం ఉంటున్నాం, మనం ఏం చేయాలంటండి? యేసు క్రీస్తు వారి సారూప్యంలోనికి మార్చబడాలంట. దేవుని స్తోత్రం. ఆయన గుణగణాలను నేర్చుకోవాలంటండి. ఏం చేయాలంటండి? ఆయన గుణగణాలను నేర్చుకోవాలి. ఆయన ఏ రీతిగా ప్రేమించారు, ఏ తల్లిదండ్రులకి ఎలాగైతే విధేయులై ఉన్నారు, ఎవరి బిడ్డలు నేర్చుకోవాలి అండి. మనమందరం కూడా స్త్రీలైన వారు యజమానికి ఏ రీతిగా లోబడాలో నేర్చుకోవాలండి మనం. అండి మనం ఎంతగానో పిల్లలైన వారు తమ యొక్క తల్లిదండ్రులకు లోబడాలి, మరి పెద్దలైన వారు తమ యజమానులకు లోబడాలి, ఆఫీసులో పని చేస్తున్నప్పుడు తమ యజమానులకు లోబడాలి. ఎందుకంటే మనం ఎక్కడ నివసిస్తున్నా దేవుని ప్రేమను, ఆయన తగ్గింపును మనం కనపరచాలన్నమాట. దేవుని స్తోత్రం. ఏం చేయాలంటండి? మీరు దేవుని బిడ్డలండి. ఏమనాలంటండి? మీరు దేవుని బిడ్డలండి, ఎంతగానో తగ్గించుకుంటారు. అలాగనే సాక్ష్యము మనలో మనం ఏం చేయాలంటండి? మన యొక్క ప్రవర్తన ద్వారా ఇతరులకు మాదిరిగా ఉండాలి. దేవుని స్తోత్రం.
నువ్వు మండుతూ ఉంటే, నీ ఇంటిలో నువ్వు మండుతూ ఉంటే నీకు తెలియకుండానే నీ భర్త నిన్ను ఆకర్షించి మందిరానికి వస్తాడు.
నీ బిడ్డలు నిన్ను ఆకర్షించి మందిరానికి వస్తారు. నీ కుటుంబంలో ఉన్నవారు ఆకర్షించి మందిరానికి వస్తారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని మనం ఆ రీతిగా మన సాక్ష్య జీవితం పరిమళించేదిగా మనం మార్చబడినప్పుడు అనేక మందిని మనం దేవుని తట్టు త్రిప్పే రీతిగా మన జీవితాన్ని మార్చుకోవాలి రాత్రి.
ఇప్పుడు ఎస్తేరు ఎలాంటి ప్లేస్లో ఉంది? ఉన్నతమైన ప్లేస్లో ఉంది. రెండోది ఏంటంటే సేఫ్టీ ప్లేస్లో ఉంది కదండి. ఆమెకేమీ ఇక ఎదురు లేదు. ఒకవేళ మరణ శాసనం ఉన్నా ఆమె దగ్గరకు వచ్చేసరికి ఇంకెంతో కాలం పట్టొచ్చు. కాబట్టి సేఫ్టీగా చక్కగా భోజనం చేస్తుంది, మంచి బట్టలు కొట్టుకుంటుంది, చక్కగా అన్నీ కూడా అనుభవిస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఆమె మనసును ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఆమె అంటుంది, బాబాయ్ నేను ఉపవాసం ఉంటాను, నా కొరకు యూదులందరూ కూడా ఏముండండి, ఉపవాసం ఉండండి, నేను నా చెలికత్తులు కూడా ఉపవాసం ఉంటాం, నేను రాజు దగ్గరికి వెళతాను, ఒకవేళ నేను చనిపోయినా చనిపోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి శాసనము ఆజ్ఞ పాస్ అయిన తర్వాత దాన్ని ఆపగలిగిన సత్తా ఎవరికి లేదు. ఒకసారి బిల్ పాస్ అయిన తర్వాత దాన్ని ఆపాలంటే అది మరణమే. కనుక ఈ శాసనాన్ని రాణి వల్ల కూడా కాదు, నా వల్ల కూడా కాదు, అయినను నేను చనిపోయినా చనిపోతాను, కనుక నా కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తానని చెప్పింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎస్తేరు ఎందుకు ప్రార్థన చేయాలి? తనకున్నటువంటి ఆ స్థానాన్ని తను ఇంకా హెచ్చించుకోవచ్చు, తన గర్వంగా ఉండొచ్చు. కానీ వష్తీకున్న మనసు ఎస్తేరుకు రాలేదు. తన జాతిని మర్చిపోలేదు, పెంచిన పినతండ్రిని మర్చిపోలేదు, తన యూదుల్ని మర్చిపోలేదు. వాళ్ళ కొరకు నేను చనిపోవటానికైనా సిద్ధపడతాను, అందుకనే ఈ స్థానానికి ఈ సమయంలో దేవుడు నన్ను ఇక్కడ తీసుకుని వచ్చాడేమని చెప్పి ఆమె ఉపవాసం ఉండి ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉంది, సిద్ధపడింది. రాణి వస్త్రములను పక్కన పెట్టింది, తన యొక్క భోజనాలను పక్కన పెట్టింది, పళ్ళు పలహారాలను పక్కన పెట్టింది, జ్యూసు హార్లిక్స్ అన్ని కూడా పక్కన పెట్టింది, వాటన్నిటిని వదిలేసింది. 3 రోజులు తన చెలికత్తులను కూడా పిలిచి, ఇదిగో నా ప్రజలు చనిపోబోతున్నారు, ఇదిగో నా ప్రజల మీదకి మరణ శాసనం వచ్చింది, కనుక ఈ పరిస్థితుల్లో దేవుడు మాత్రమే కార్యము చేయగలడు, నేను ఉపవాసం ఉంటాను, మీరు కూడా ఉపవాసం ఉండని చెప్పి వాళ్ళని ఇన్స్పైర్ చేసి వాళ్ళతో కూడా కలిసి ఎస్తేరు ప్రార్థన చేయటానికి నిర్ణయించుకుంది. ఎస్తేరు 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఏ స్థితిలో నుండి ఎక్కడికి తీసుకుని రాబడుతున్నామో, మనం ఉన్నటువంటి ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏ స్థితిని మనం మర్చిపోతున్నామో ఒకసారి గుర్తుంచుకోండి. మొట్టమొదటిగా కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు కన్నీరు కార్చి ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తాం. కానీ దేవుడు మనల్ని హెచ్చించిన తర్వాత, ఒక హోదాలోనికి వచ్చిన తర్వాత, మన స్థానం మనడిపిన తర్వాత ఒక డిగ్నిఫైడ్గా ఫీల్ అవుతూ, మనం ఏదో ఒక గొప్ప వాళ్ళుగా ఫీల్ అవుతూ, కనీసం ఉపవాసం ఉండకుండా, ప్రార్థన చేయకుండా, చర్చికి రాకుండా ఆ స్థానాన్ని బట్టి ఎప్పుడు కూడా సంతోషపడుతూ ముందుకెళ్ళేటటువంటి క్రైస్తవులు ఈ రోజులు ఎంతోమంది ఉన్నారు. నాకు అందుకని దావీదు మహారాజు అంటే చాలా ఇష్టం. దావీదు అంటాడు, అయ్యా నేను ఇంతగా హెచ్చించబడటానికి నేను ఏ పాటి వాడును, నా కుటుంబము ఏ పాటిది. Is not a ordinary person, extraordinary person.
యోగ్యమైన మనసుతో వాక్యాన్ని వినాలి. వాళ్ళే నూరంతలుగా ఫలిస్తారన్నారు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కుటిలమైన మాటలు ఎవరిలో కూడా పనిచేయకూడదు. పైకి ఒకటి, లోపలికి ఒకటి. ఇది చాలా యేసు ప్రభు అంటే ఇష్టం అన్నట్టుగా చూశాడు, యేసయ్యతో స్నేహం అన్నాడు, యేసయ్యని నమ్మేశాడు. ఈరోజు నువ్వు పక్కనే తిరుగుతున్నావు, అతను నీవెప్పుడు లేస్తే అతను వెంబటే కూర్చుంటావు, అతనితో మాట్లాడుతావు. కానీ అతనికే ఏం చేస్తున్నావు? నువ్వు ఎసరు పెడుతున్నావు. నీవు ఆమెతో తిరుగుతున్నావు, ఆమెతో మాట్లాడుతున్నావు, ప్రాణానికి ప్రాణంగా ఉంటున్నావు, ఆమెకి ఎసరు పెడుతున్నావు. ఇది కుటిలమైన స్వభావం. ఈ స్వభావాలు ఎవ్వరిలో కూడా ఉండకూడదు. యేసు రక్తంలో కడగబడిన మనమందరం పరిశుద్ధపరచబడిన వారు. దేవునికి స్తోత్రం. రాజులైన యాజక సమూహం మనం, దేవుని సొత్తైన ప్రజలు మనం, ఈ లోకానికి చెందిన వారము కాదు మనం. ఈ లోకానికి చెందిన వాళ్ళు అన్నిట్లో ఉంటారు. అవసరమైతే ఎగురుతారు, అవసరమైతే పడతారు, లేస్తారు, అన్ని పనులు చేస్తారు. మన లోకస్తులము కాదు, మనం అన్యులము కాదు. మనం ఎవరో తెలుసా? యేసయ్య రక్తంలో కడగబడిన పరిశుద్ధపరచబడిన జనాంగం. ఒకసారి చప్పట్లు కొడదాం యేసయ్యకు. దేవునికి స్తోత్రం. అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు ఇదంతా ఎవరి సొమ్ము తీసుకొచ్చి పెట్టిండు అనుకున్నాం, ఆయిందా? ఇది కూడా పనికి, ఇది కూడా లోపల ఒక స్వభావం, పైకి ఒక స్వభావం. ఈ స్వభావాలు కూడా పూర్తిగా ఏం చేయాలి? కొంతమంది బాధ అనిపించినట్టు ఉందేమో, ముఖాల్లో ఒకలాంటి స్వభావం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంచెం ఇంజక్షన్ పొడిచేటప్పుడు కొద్ది నొప్పి ఉంటుంది, అయినా కానీ ఆ మందు పనిచేస్తుంది. లోపల ఉన్న జ్వరం కొన్న తలనొప్పి కొన్న మొత్తం పోతుంది. చప్పట్లు కొడదాం యేసయ్యకు ఒకసారి, హల్లెలూయా. కాబట్టి కుటిలమైన స్వభావాలు ఇవి అపవాదికి చెందినవి. ఈ స్వభావం లోపల ఒక స్వభావం, పైన స్వభావం. ఏదైనా అడగాలనుకున్నా చెప్పాలనుకున్నా ఆ వ్యక్తిని ముఖం మీద అడిగేయండి, కడిగేయండి, శుభ్రం చేయండి, అంతటితో దాన్ని క్లీన్ చేయండి. కానీ లోపల మరలా ఆ స్వభావం పనిచేయని. ఇంకో.
యేసు నీవే నా ప్రాణము, నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. తెలివిని నమ్ముకొని తూలిపడ్డాను. కలిసి అందరూ తెలివిని నీ తూలిపడ్డాను, బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరాను. యేసయ్యా, బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరాను. ఆమేన్. అందరూ యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసయ్యా, బిగ్గరగా తారము, యేసు నీవే నా ప్రాణము, నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు. బలమును నమ్ముకొని భంగపడ్డాను, బలమును నమ్ముకొని భంగపడ్డాను. శక్తిమంతుడా, శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరను. పాడదాం. యేసయ్యా నీ దగ్గరకు వచ్చాను. మంతుడా నా కోటవని నీ చెంతకు చేరను. బిగ్గరగా కలిసి యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. ఓ బిగ్గరగా యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నదితో నీవే నిండుచెదవు. ఓ యేసు నీవే నా. నోరారా పలుకుదాం మనసారా, అయ్యా నీవే నా ఆధారము, నీవు తప్ప ఈ లోకములో నాకు మరే ఆధారము లేదయ్యా. నువ్వే నా ప్రాణము, నువ్వే నా ఆధారము, నువ్వే నా తల్లి, నువ్వే నా తండ్రి, నా బంధుడవు నువ్వు. ఓ నీకే స్తోత్రము దేవా. దేవుని స్తుతిద్దాం నోరారా. అయ్యా నా ప్రాణమా అని నోరారా పలుకుదాం. నా ఆధారమా, నువ్వు నాతో ఉన్నావు, నీ కొందనాలని స్తుతిద్దాం. ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం అందరం కలిసి. ఆమేన్. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీ పరిశుద్ధాత్మ శక్తి మన మధ్యలో సంచరిస్తుండగా ఓ అభిషేకముతో నింపబడి పరిశుద్ధాత్మలో అన్య భాషలతో ప్రభువుని ఘనపరుద్దాం, ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని స్తుతిద్దాం. ఓ దేవానికే స్తోత్రములయ్యా. ఓ గ్లోరీ, ఆమేన్. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీ. పొందుకో దేవుని శక్తి, పొందుకో దేవుని శక్తి. ఓ స్వస్థత ఆయన ఆరాధిస్తుండగా, యేసు నామమును మహింపరుస్తుండగా ప్రతి వ్యాధి నుండి విడుదల యేసయ్య నామమును స్తుతిస్తూ ఉండగా ఓ ప్రతి బంధకములు, ఓ ప్రతి ఆటంకములు ఓ తొలగిపోతూ ఉన్నాయి.
నీవే ఆధారము, యేసు నీవే ఆధారము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ఆధారము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము,
యెరికో గోడలు కూలిపోతూ ఉన్నాయి, యెరికో గోడలు కూలిపోతూ ఉన్నాయి. నీకు విరోధమైన ప్రతి ఆయుధము యేసు నామములో, యేసు నామములో లయపరచబడును గాక, లయపరచబడును గాక. Glory, thank you Jesus, thank you Jesus.
నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే నా ప్రాణము,
యేసయ్యా నీకు వందనాలయ్యా. వందనాలు చెప్పే యేసయ్యకు, వందనాలు చెప్పే యేసయ్యకు. ఎవరు అటు ఇటు చూడొద్దు, ఎవరు అటు ఇటు చూడొద్దు. దేవుడు నిన్ను దర్శించే సమయము, దేవుడు నిన్ను దర్శించే సమయం ఇది. ఓ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉండగా ఘనపరుద్దాం ఆయన, ఘనపరుద్దాం యేసయ్యా. ఓ ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అదో మన కాలు పెట్టిన చోటెల్లా దీవించబడాలంటే ఏం చేయాలి? ఇక్కడ నేను ఏమి చెల్లాలి? దేవుడు నీ ద్వారా కూడా చేస్తాడు. మనం పొందిన రక్షణ అంత గొప్పది. గొప్ప రక్షణనండి, గొప్ప రక్షణ ఇది. ఎందుకు గొప్పది? మనం పరలోకం పోతాం కాబట్టా? పరలోకం పోతాం కాబట్టా? కాదు, కాదు, ఎప్పటికీ కాదు. పరలోకం వెళ్ళటం అనేది చిన్న విషయం. ఎంత విషయం? పెద్ద విషయం ఒకటి ఉంది, గుర్తుపెట్టుకో. ఎందుకు చిన్న విషయం అన్నానంటే, పరలోకం వెళ్ళటానికి మనం చేసేది, మనం పెట్టుబడి పెట్టేది, మనం కష్టపడేది ఏమి లేదు. మన పాపముల కొరకు, దోషముల కొరకు, శిక్ష కొరకు, మన బలహీనతల కొరకు, మన వ్యాధుల కొరకు ఆయన చేయాల్సిందంతా ఆయన చేశాడు. ఎవరు చేశారు? యేసయ్య చేశాడు. ఇప్పుడు పరలోకం ఎవడైనా వెళ్ళాడంటే ఆడి గొప్పతనమా? అది కాదు. ఆడి మంచితనమా? అతని పరిశుద్ధత ఏంటది? అంత దేవుని కృపే. అంత కేవలము ఎవడనూ అతిశయపడ వీలు లేదు అన్నాడు ఎఫెసీ పత్రికలో పౌలు. ఇది దేవుని వలన కలిగినది కనుక అతిశయపడ పరలోకం వెళ్ళటం అనేది పెద్ద మ్యాటర్ కాదు. దేవుడి గురించి మనం చెప్తాం, మనం వదిలిపెట్టినా ఆయన మనల్ని వదిలిపెట్టడు. మనం వదిలిపెట్టినా ఆయన ఏం చేయడు? వదిలిపెట్టడు. ఎట్లాంటి వాళ్ళైనా సరే ఒక్కసారి ఆయన రక్తంలో కడుగుబడితే వెంటనే ఆయన ఆత్మ మనలో పనిచేయడము ప్రారంభిస్తుంది. నువ్వెక్కడున్నా నువ్వు చచ్చిపోయే లోపల ఈడ్చుకొచ్చి నిన్ను శుద్ధి చేసి, నిన్ను కాల్చి, నిన్ను గద్దించి, నిన్ను గాయపరిచి, ఏదో ఒకటి చేసి నిన్ను సిద్ధపరిచి పరలోకం తీసుకెళ్తాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా.